మెగాస్టార్ రామ్ చరణ్కు చాలామంది అభిమానులు ఉన్నారు. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఆయనకు లేడీ ఫాలోయింగ్ పెరిగిపోతుంది. ఇక చాలామంది కొత్త వాళ్ళే కాకుండా సినీ ప్రముఖులు కూడా ఆయనకు ఫాలో అయిపోతున్నారు. అభిమానులు ఎక్కువగా పెరుగుతున్నారు కాబట్టి అందుకోసమే ఆయన గ్లోబల్ స్టార్ అయిపోయారు. ప్రపంచవ్యాప్తంగా ఆయన కోసం, ఆయన సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఎక్కడ ఆయన టూర్కి వెళ్ళినా కూడా ఖచ్చితంగా అక్కడ ఆయన్ని కలుస్తున్నారు. ప్రపంచం నలుమూలలో ఉన్న అభిమానులందరూ కూడా ఆయన కోసం వేచి చూస్తున్నారు. అంతేకాకుండా ప్రతి సందులో ఎక్కడైనా సరే ఆయన కనబడితే గుర్తుపడుతున్నారు. ఇది ఆయన చేసుకున్న అదృష్టమని చెప్పుకోవాలి. ఒక అమ్మాయి కూడా ఆయనంటే పడి చనిపోతానంటూ పోస్ట్ పెట్టింది. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక Ram Charan game changer celebration మామూలుగా లేదు. ఇప్పటికే థియేటర్ల బయట కటౌట్లు కట్టేశారు. రామ్ చరణ్ గతంలో కంటే ఇప్పుడు ఫేమస్ అయ్యారు కాబట్టి ప్రపంచంలో ప్రతి థియేటర్లో కూడా రామ్ చరణ్ కటౌట్ కనబడుతుంది. మన తెలుగు రాష్ట్రాలనే కాకుండా మన భారతదేశం మొత్తం కూడా అన్ని లాంగ్వేజ్ల్లో ఈ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఆయనకు అందరూ నీరాజనం పడుతున్నారు. ఇక మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి అద్భుతమైన అవార్డులు కూడా త్వరలోనే దక్కనున్నాయి. కేంద్రం నుంచి మంచి ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.